లాటరీ టికెట్ల వ్యవస్థపై ఉక్కుపాదం మోపిన సిఐ 12,80,000 రూపాయలు విలువ చేసే నిషేధిత లాటరీల స్వాధీనం, ఇద్దరు వ్యక్తులు అరెస్టు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో నిషేధిత లాటరీ టికెట్లు విక్రయిస్తున్న ముఠాలోని ఇద్దరు సభ్యులని అరెస్టు చేసి వారి వద్ద నుండి 12,80,000 రూపాయలు విలువ చేసే నిషేధిత లాటరీ టికెట్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు సిఐ శ్రీనివాసులు మీడియా సమావేశంలో తెలిపారు. నిషేధిత లాటరీ టికెట్లు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని సిఐ శ్రీనివాసులు హెచ్చరించారు.
ఈ పెద్ద మొత్తంలో లాటరీ టికెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు 12,80,000 రూపాయలు వర్తయ్యే లాటరీ టికెట్స్ వరకు మాకు దొరకడం జరిగింది. దాంతోపాటు ఇద్దరు ముద్దాయిలు, ఒకరు నజీర్ బాషా, ఇంకొకరు మహమ్మద్ హుస్సేన్, వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అట్లే ఈ లింక్ ఎక్కడికి వస్తుందో వాళ్ళని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటాం, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం చట్టపరంగా. ప్రజలు ఎంతైనా అప్రమత్తంగా ఉంటే అదే మనకు శ్రీరామ రక్ష. ఇదే కాకుండా సైబర్ నేరస్తుల బారిన పడకుండా, లోన్ యాప్లకు ఆశపడకుండా, ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తికి ఏటీఎం కార్డు ఇచ్చి ఏటీఎంలలో డబ్బులు డ్రా చేసి బాబు అని చెప్పని దయచేసి అడగవద్దని ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఉండే వాళ్లకు విజ్ఞప్తి. పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు లోన్ యాప్లకు గురి కాకూడదు, ఓటీపీ నంబర్లు చెప్పొద్దు. ఏదైనా మీకు ఉండే సెల్ ఫోన్ను కేవలం ఒకరికొకరు మాట్లాడుకునే దానికి ఉపయోగించండి, కానీ రకరకాల యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ల్లో వచ్చేటి నిజమని నమ్మేదానికి నమ్మకూడదని చెప్పని మేము తెలియజేసుకుంటున్నాం. మీరందరూ ఈ విధంగా చక్కగా పుంగనూరు పట్టణాన్ని నేరం జరగని పట్టణంగా తీర్చిదిద్దేదానికి మీ సహకారం మాకెంతైనా అవసరం. ఇంతటితో ఈ చిన్న సలహాల పోలీస్ సలహాలను పాటిస్తారని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని అలారం లాక్లు 383 రూపాయలకి ఒక అలారం లాక్లు వచ్చినాయి. వెహికల్స్కు యూజ్ చేసుకోవచ్చు, తర్వాత షాప్స్కు యూజ్ చేసుకోవచ్చు, తర్వాత ఇళ్లకు యూజ్ చేసుకోవచ్చు. అది చాలా ఈ లేటెస్ట్ ట్రెండ్ టెక్నాలజీని ఉపయోగించండి. ఆ టెక్నాలజీ ద్వారా మీ ఇళ్లలో జరిగే దొంగతనాలను, తర్వాత ఆ చుట్టుపక్కల జరిగే ఇంకేదైనా అసాంఘిక విషయాల మీద ఫోకస్ పెట్టేదానికి సీసీ కెమెరాలు ఎంతైనా ఉపయోగపడతాయని తెలియజేసుకుంటూ ముగిస్తాను.